బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో గత 4 రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు తాళ్ళరేవు మండల పరిధిలోని వివిధ గ్రామాలలో నీట మునిగిన పంట పొలాలను జిల్లా వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ ఎన్ విజయ్ కుమార్ పరిశీలించారు. తాళ్ళరేవు మండల సాగునీటి సంఘం డిస్ట్రిబ్యూటర్ కమిటీ అధ్యక్షులు వేగేసిన భాస్కర్ రాజు, స్థానిక ప్రజాప్రతినిధులు బృందం మండలంలో ఏర్పడిన పంట నష్టం విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు ఆయా ప్రాంతాల్లో దెబ్బతిన్న వరి పొలాలను పరిశీలించారు. తాళ్ళరేవు మండల పరిధిలోని ఇంజరం పంచాయతీ పరిధిలో ఉన్న పంట పొలాలను జేడీ విజయ్ కుమార్ మండల స్థాయి అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా పరిసర ప్రాంతాలకు చెందిన రైతులు వర్షం ప్రభావంతో దెబ్బతిన్న పంట పొలాల పరిస్థితిని అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని మొరపెట్టుకున్నారు. అదేవిధంగా సుంకరపాలెం నీటి సంఘం డైరెక్టర్లు గుత్తుల వెంకటరమణ, చిక్కం కృష్ణరావులు ఊటకాలువ డ్రైనేజీ సమస్యను నీటి సంఘం అధ్యక్షుడు భాస్కర్ రాజు దృష్టికి తీసుకెళ్లారు. ఊటకాలువ బాగు చేయించి రైతులకు ఇబ్బంది లేకుండా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ ముద్దన వెంకట శివరాం ప్రసాద్, ఎంపీటీసీ కోరుకొండ కిరణ్ కుమార్ చంటి, తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు కాట్రు వీరేశ్వరరావు, మండల వ్యవసాయ శాఖ అధికారిని ప్రశాంతి, పరిసర ప్రాంతాలకు చెందిన రైతులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎకరాలు ఈ సంవత్సరం గ్రో చేయటం జరిగింది. గత 4 రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాలు, తర్వాత 2-3 రోజుల్లో కూడా కురవబోయేటువంటి వర్షాల వల్ల అక్కడక్కడ పంటలు లాడ్జింగ్ అయినటువంటి పరిస్థితి, కొన్ని చోట్ల సబ్మర్జ్ అయినాయి, కొన్ని చోట్ల ఇనండేట్ అయినాయి. సో వీటన్నిటిని కూడా పరిశీలించి రైతులకి సరైన సూచనలు చేయటానికి, ఇప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు రైతులకు తెలియచేయడం కోసం ఈ పర్యటన చేయటం అనేది జరిగింది. ఇప్పటి వరకు మన జిల్లాలో ఈ రోజు వరకు ప్రిలిమినరీ డ్యామేజ్ కింద మనము 3100 ఎకరాలు మన గవర్నమెంట్కి రిపోర్ట్ చేయటం జరిగింది. వేరు వేరు మండలాల్లో సుమారుగా ఇది ఒక 9 మండలాల్లో, తర్వాత 77 గ్రామాల్లో ఈ యొక్క లాడ్జింగ్ అవటం కానీ లేకపోతే సబ్మర్జ్ అవటం కానీ అనేటువంటిది గుర్తించడం జరిగింది. సో ఇది రేపు ఎల్లుండిలో ఇంకా వర్షం పడితే ఇంకా ఏరియా కూడా కొంచెం పెరిగేటువంటి అవకాశం కూడా ఉంది. సో కాబట్టి ఇక ఈ సందర్భంలో ఇప్పుడు చేలన్నీ కూడా కొన్ని పువ్వారం దగ్గర నుంచి కొన్ని ఇక పాలు పోసుకునే దశ, తర్వాత గింజ గట్టిపడే దశ అట్లాగ ఉన్నాయి. కోతలు అయితే మాత్రం ఒక గండేపల్లి మండలంలోనే ఇక స్టార్ట్ అయినాయి తప్ప పెదపూడిలో కొద్దిగా, మిగతా ఎక్కడ కూడా హార్వెస్టింగ్ స్టార్ట్ అవ్వలేదు. సో కాబట్టి ఇంకా 15-20 రోజుల పైన పంట ఉండాలి. కాబట్టి ఎంతవరకు రైతు వాటిని సేవ్ చేసుకోగలుగుతాడో దాన్ని ఇక ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయాల్ని రైతులకు తెలియజేస్తున్నాం. మెయిన్గా ఏంటంటే కోతలు కోసే వాళ్ళకి మాత్రం ఒక 4-5 రోజులు పోస్ట్ పోన్ చేయమని రైతు సోదరులకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఎందుకంటే వర్షాలు అయిపోయిన తర్వాత కోస్తే మంచిదనే ఉద్దేశం. రెండోది, ఎక్కడైతే లాడ్జింగ్ ఎక్కువగా ఉందో అక్కడ మనం జడలు కట్టుకోవటం అనేటువంటిది సైంటిస్టులు కూడా సజెస్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి కొంచెం లేబర్ కాస్ట్ అయినప్పటికీ కూడా దాన్ని మనం లేపు కట్టుకుంటే ఎంతో కొంత మనం ఈల్డ్ తీసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. తర్వాత వీలైతే వాటర్ కనుక డ్రైన్ చేయగలిగినట్లయితే చిన్న పిల్ల కాలువలాగా చేసుకొని డ్రైన్లోకి వాటర్ని మనం పంపించుకున్నట్లయితే తొందరగా డ్రై అయిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. తర్వాత ఎక్కడైతే కొంచెం పిలకలు మొలకలు వచ్చేటువంటి పరిస్థితి కనుక ఉన్నట్టయితే ఉప్పు ద్రావణం 2% ఉప్పు ద్రావణం స్ప్రే చేయడానికి కూడా మనం సజెస్ట్ చేస్తూ ఉన్నాము. సో దీనిలో భాగంగా ఈ Kakinada జిల్లాలో తిరుగుతూ ఈరోజు మనం ఇంజిరం గ్రామం తాళ్ళరేవు మండలంలో మనం పర్యటించడం జరిగింది. మాతో పాటు గ్రామ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, సొసైటీ ప్రెసిడెంట్ గారు, ఇతర ప్రజాప్రతినిధులు, పెద్ద ఎత్తున రైతులు కూడా ఉండి వాళ్ళ యొక్క రిప్రజెంటేషన్ కూడా చేయడం జరిగింది. ఈ పొలాలన్నీ కూడా చూసాము. సో కాబట్టి గవర్నమెంట్కి నివేదించిన తర్వాత గవర్నమెంట్ నుంచి ఏ విధమైన డైరెక్షన్ వస్తుందో చూసి దాన్ని బట్టి రైతులను ఆదుకోవడం అనేది జరుగుతుంది.
ఇంకా ఎనవలసింది కూడా ఉంది. ఈ 4 రోజుల నుంచి కూడా విపరీతమైన వర్షాలు ఎడతెరిపి లేకుండా కురుస్తున్నాయి తుఫాన్ల వల్ల, వాయుగుండం వల్ల. కానీ రైతులందరూ పెట్టుబడి అంతా పూర్తిగా పెట్టేశారు. ఇంకా కోతకొచ్చే టైంలో ఇంత దారుణమైన వర్షాలు రావటం, డ్రైనేజ్ కొంచెం నీరు దిక్క ఇబ్బందులు అవటం, అనేక ఆక్రమణలు కూడా డ్రైనేజీలు ఉన్నాయి. తొందరలోనే డ్రైనేజీలు అన్నీ కూడా మన రైతుల సహకారంతో అన్నీ కూడా లైన్ చేయాలి, లైన్ చేస్తాం కూడా. అలాగే ప్రభుత్వం కూడా ఈ ఇష్యూని తీవ్రంగా తీసుకుని రైతు అందరూ కూడా ప్రతి తొలకరలో ఇబ్బంది పడుతున్నారు. ఈ తొలకరలో మటుకు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు. ప్రతి చేలు కూడా పడిపోయినాయి, ఇంకా ఈ 2-3 రోజుల్లో కూడా ఇంకా పడిపోతాయి. అంటే ఇప్పుడు ఈవేళ నిలబడి ఉండొచ్చు, నీరు లేగాక అవి కూడా నేలంటేస్తాయి. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మన ఎమ్మెల్యే గారి సహకారం, బుచ్చిబాబు గారి సహకారంతో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఇన్సూరెన్స్లు కానీ ఏదైనా ప్రభుత్వం నుంచి రావాల్సిన అన్నీ కూడా చేయాలని చెప్పి అందరినీ కూడా అధికారులని అందరినీ కూడా ఇప్పుడే జేడీ గారు వచ్చేళ్ళారు కాబట్టి అందరినీ కూడా కోరటం జరిగింది. మనం ఇంకా ఈ 2-3 రోజులు పోయాక కూడా సర్వే చేసి మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా సర్వే చేసి రైతులందరికీ కూడా ఎవరికి కూడా నష్టం లేకుండా చేసి ప్రతి ఒక్కరికి కూడా కవర్ అయ్యేలా చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇంకా కొంచెం ఇబ్బందులు తగ్గుతాయి, అవన్నీ కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి సభముఖంగా తెలియజేసుకుంటూ రైతులందరికీ కూడా కృతజ్ఞతలు.